ఎమ్మెల్యే గారు కూడా మొన్న మీ అవిశ్వాసం రోజు ఇప్పుడున్న ప్రస్తుత చైర్మన్ డమ్మీ చైర్మన్ను తొలగించాము అని చెప్పేసి అన్నారు. దానికి కౌంటరు మాజీ మున్సిపల్ చైర్మన్ కూడా నేను డమ్మీ కాదు దమ్మున్న మున్సిపల్ చైర్మన్ అన్నారు. అంటే ఏ విధంగా తీసుకోబోతే ఎందుకు అట్లా అనాల్సి వచ్చింది?
నిజంగా యెన్నం శ్రీనివాసరెడ్డి గారు నిజంగా చెప్పిన ఆయన ఏం మాట్లాడిందంటే వాస్తవ పరిస్థితులు చెప్తున్నా. ఈరోజు ప్రజలు తిరస్కరించి ఎన్ని వేల మెజార్టీతో నీకు మన మాజీ మినిస్టర్ గారిని తిరస్కరించి ప్రజా తీర్పిస్తే ఈరోజు ఇప్పటికి కూడా ప్రస్తుత మినిస్టర్ లాగానే ప్రవర్తిస్తున్నాడు. ఒక్కసారి ఆలోచించాలి. ఒక్కసారి మీరు ప్రజా తీర్పును శిరసావహించి గౌరవించి కొన్ని రోజులు మీరు మౌనంగా ఉంటే అసలు నేను చేసిన తప్పులేంది, నేను చేసిన లోటుపాట్లేంది నేను అని దాన్ని సరిదిద్దుకోనికి నువ్వు టైం తీసుకోవాలి, రెక్టిఫై చేసుకోవాలి. దాని గురించి ఒక్కసారి మౌనం పాటించండి, కొన్ని రోజులు మౌనం పాటించండి. అరే ఎందుకు ఇట్లా మీరు రోజు కేసులు ఇప్పిస్తారు, ప్రతిరోజు మాట్లాడిస్తారు, డమ్మీ చైర్మన్ అన్నాడు అని అన్నారు. డమ్మీ చైర్మన్ ఎందుకు చెప్పినా నేను ఈ విషయం గురించి ఆయనకు అన్ని మేమే విషయాలు మా కౌన్సిలర్లు అందరూ కౌన్సిలర్లు క్యాంపులో అనుకో ఏడైనా కూర్చున్నప్పుడు మాట్లాడింది అంటే ఏంది మీ బాధలు ఏంది అని అడిగితే, సార్ ఒక్క పని అడిగితే చేయడు, అన్నను అడగాలి, తమ్ముని అడగాలి, వాళ్ళని అడగాలి, వీళ్ళని అడగాలి అంటాడు, మా సమస్యలు పరిష్కరించడు, మా వార్డుల గురించి మాట్లాడు, అసలు ఆయనకు సబ్జెక్టే లేదు, ఒక పెన్షన్స్ గురించి అడిగితే చేయడు, ఏది అడిగినా ఆయన ఏం మాట్లాడు, డమ్మీ ఉన్నాడు అని చెప్పి మేమందరం కౌన్సిలర్లు చెప్తే ఆయన డమ్మీ అన్నాడు తప్ప ఆయనకు ఆయన అప్పుడప్పుడు పుట్టించుకునే మాట కాదు అది. కౌన్సిలర్లు అందరము ఆయన విషయం మీద, ఆయన గుణం మీద, ఆయన స్థితిగతుల మీద, ఆయన ఉన్న ఇమేజ్ మీద ఏంది ఆయన పరిస్థితి, ఆయన ఏంది ఇంతకు చైర్మన్ అని అడిగితే ఎందుకు అవిశ్వాసం పెట్టాలనుకుంటున్నారు మీరందరూ, అసలు బీఆర్ఎస్ వల్లే ఎందుకు ఇంత ముఖ్యమంత్రిగా రావాలనుకుంటున్నారు చెప్పండి అంటే, డమ్మీ సార్ ఆయన పని చేయలేకపోతున్నాడు, మా పనులు ఏవడిగినా చేయలేకపోతున్నాడు అని వాళ్ళు చెప్పినందుకు ఆయన డమ్మీ అన్నారు తప్ప సొంతంగా నోరుతో ఆయన డమ్మీ అన్నది కాదు అది.